బెజవాడ న్యూస్ BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు మీ ముందుకు రావడానికి కొన్ని విషయాలు మీకు అవగాహన కల్పించడానికి మాత్రమే మీ ముందుకు రావడం జరిగింది. మీకు తెలుసో తెలియదో, మనం కొన్ని తప్పులు చేస్తుంటాం. ఆ తప్పులను మనకు మనమే సరిదిద్దేసుకోవాలనే ప్రయత్నం చేస్తాం. మనమేం తప్పు చేయట్లేదు కదా, మనల్ని ఎవరు పట్టించుకోరు కదా అనుకోవద్దు దయచేసి. ఖచ్చితంగా మనం చేసే తప్పుకి శిక్ష అనేది కూడా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మద్యపానం సేవించకూడదు అని పోలీసులు అనేక సార్లు అనేక సార్లు ప్రచారాలు చేస్తున్నారు. అక్కడక్కడ బోర్డులు పెడుతున్నారు. మద్యం తాగి వాహనాలు నడపొద్దని ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నారు. కానీ ఈ ప్రక్రియ మాత్రం ఆగట్లేదు. ఇది ఆగాలంటే ఏం చేయాలి అంటే, మనం మద్యం సేవించి వాహనం నడపడం వల్ల మనం సహనం కోల్పోయి ఎవరినైనా మనం గుద్దితే, వారి ప్రాణాలు పోతే, వారు అవిటివారు అవుతే దానికి కారణం మనమే అవుతాం కదా. వారింట్లో విషాదాన్ని నింపిన వారం అవుతాం కదా. కేవలం మనం మద్యం మన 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 కోసం, మనం మన ఆనందం కోసం చేసిన పని వల్ల ఇతర కుటుంబాలు బాధపడి భయపడే పరిస్థితులు ఉంటాయి. అంతేకాకుండా మనం నమ్ముకున్న కుటుంబాలు కూడా మనం ఆ వారికి కూడా ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మద్యపానం నేపథ్యంలో మద్యపానం సేవించి వాహనాలు నడపడం అనేది చట్టరీత్యా నేరం అని పోలీసులు పదే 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 చెప్తూనే ఉన్నా కూడా మనం ఆ తప్పులు చేస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మద్యపానం సేవించేసి ఇష్టానుసారంగా రోడ్డు మీద మనం డ్రైవింగ్ చేసేస్తే పోలీసులు ఊరుకుంటున్నారని మీరు అనుకుంటున్నారా? తప్పు. అసలు మద్యపానం సేవించేవారి పరిస్థితి ఎలా ఉందో తెలుసా మీకు? పోలీసులు పట్టుబడితే అసలు ఏం జరుగుతుందో మీకు తెలుసా? అసలు ఆ విషయాలు చెప్పడానికే మీ ముందుకు రావడం జరిగింది. వాస్తవంగా పోలీసు శాఖ దాదాపు ఒక వారానికి వచ్చేసరికి 100కు పైన కేసులు మద్యపానం సేవించిన వారికి సంబంధించిన కేసులు నమోదు చేస్తున్నారు. మద్యపానం సేవించి వాహనాలు నడిపే వారిని ఆపి వారి మీద కేసులు నమోదు చేస్తున్న పోలీసులు వారందరిని కూడా న్యాయమూర్తి ముందు నిలబెడుతున్నారు. మరి మద్యం సేవించి వాహనం నడపడం వల్ల ఏదో మన ఇష్టసారంగా మనం చేసేసుకోవచ్చు, ఏం పర్లేదు అని అనుకోవద్దు దయచేసి. చూడండి, మన ఆనందాన్ని, మన ఆనందం, మద్యం సేవించిన ఆనందం కోర్టుకి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంటుందో మీకు తెలియదు.
ఒకసారి కోర్టుకి వెళ్ళిన తర్వాత మనల్ని అందరూ ఒక చూపు చూస్తారు. మనం ఏదో దొంగతనం చేసామో లేకపోతే ఇతరత్ర నేరం చేసామో అన్నట్టుగా చూస్తారు. వాస్తవంగా అంతకంటే పెద్ద నేరం ఇది. ఎందుకంటే మనం మద్యం సేవించి వాహనం నడపడమే పెద్ద నేరం. దానివల్ల అవతల వ్యక్తికైనా అనర్థం జరగచ్చు, మన కుటుంబానికైనా అంటే మనకైనా అనర్థం జరగచ్చు. కాబట్టి ఆ కోర్టులో నిలబడినప్పుడు మరి జడ్జి గారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా 10,000 10,000 చొప్పున జరిమానా విధిస్తున్నారు. 10,000 రూపాయలు ఒక నెలకు సంబంధించిన సంపాదన. చాలామంది మధ్యతరగతి కుటుంబాల్లో, పేద కుటుంబాల్లో నెలకు వచ్చేప్పటికి వచ్చే సంపాదన 10,000 జరిమానా రూపంలో కట్టక తప్పదు. చూడండి, మన క్షణిక ఆనందం కోసం మనం ఆ రోజు ఎలా ఒకలాగా మద్యం సేవించేసాం, మనల్ని ఎవరు పట్టుకోరులే, మన ఇష్టసారిగా మనం వెళ్ళిపోవచ్చులే అనుకొని వెళ్ళిపోయారనుకోండి, ఖచ్చితంగా పోలీసులు మాత్రం ఆగరు కదా. వాళ్ళు వాళ్ళకి పట్టుబడితే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని వదిలిపెట్టరు. ఎందుకంటే మద్యం సేవించి వాహనం నడపడం నేరం కాబట్టి. పదే పదే చెప్తున్నారు వాళ్ళు, పదే పదే చెప్తున్నారు. రోజు కూడా పత్రికలకి అందిస్తున్నారు, ఆ మీడియాకి అందిస్తున్నారు. ఇలా మద్యం నడిపి వాహనం నడిపిన వారికి 10 మందికి లేకపోతే 100 మందికి 10,000 రూపాయల చొప్పున జరిమానా విధించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మద్యం సేవించి వాహనం నడపడం అన్నట్టు ఆ రూట్లో వెళ్ళొద్దు. దయచేసి ఏదన్నా ఉంటే ఇంటి దగ్గర చూసుకోండి, ఇంటి దగ్గర తాగండి. ఎవడొద్దన్నాడు? మీ ఇంటి దగ్గర తాగేసి మీరు ఇంట్లోనే ఉండండి. మళ్ళీ ఉదయం లేచి వచ్చి మీ ఇష్టానుసారం చేసుకోండి. మీరు తాగడం చాలా నేరం ఒక విధంగా చెప్పాలంటే. కానీ తాగిన వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ ఒక్కటి ఆలోచించండి. విజయవాడ పోలీసులు ప్రతిరోజు చెప్తున్న అంశం ఒక్కటే, మద్యం తాగి వాహనం నడపద్దు. దయచేసి అర్థం చేసుకోండి. దానివల్ల చాలా దుష్పరిణామాలు ఉంటాయి. ప్రధానంగా ప్రతి ఒక్కరికి జరిమానాలు విధిస్తున్నారు 10,000 రూపాయలు చొప్పున. 10,000 కట్టడం చాలా కష్టం మీకు. ఆ 10,000 గురించి పక్కన పెట్టండి. కొంతమందికి జైలు శిక్ష కూడా వేస్తున్నారు. మొదట్లో ఒక నెల రోజులు, 2 నెలలు జైలు శిక్ష వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరందరూ దయచేసి మద్యం సేవించి వాహనం నడపద్దు. ఎందుకంటే పోలీసులు అన్నిసార్లు చెప్తున్నారంటే అది ఎంత క్రిటికల్ పరిస్థితో మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి మీ కుటుంబంతో పాటు మీరు ఆనందంగా ఉండాలంటే మద్యం సేవించొద్దు, వాహనం నడపద్దు. ఇది మాత్రం మీకు చెప్పే అంశం ఇదే. దయచేసి నా ఇప్పుడు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఇది ప్రతి ఒక్కరూ షేర్ల ద్వారాగా ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా నేను రోజు వార్తలు చూస్తుంటాను కాబట్టి, రోజు మాకు వార్తలు వస్తుంటాయి కాబట్టి, అందుట్లో 100 మందికి 10,000 రూపాయల చొప్పున జరిమానా వేశారు, కొంతమందికి జైలు శిక్ష వేశారంటే నాకు చాలా బాధాకరం వేస్తుంది. అండ్ ఇంత చేస్తున్నా కూడా, ఇంత జరుగుతున్నా కూడా పదే పదే పట్టుబడడం ఏంటి? ఇలాగ 3 సార్లు పట్టుబడితే లైసెన్స్ కూడా రద్దు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, మీరందరూ ఆనందంగా ఉండాలంటే ఖచ్చితంగా మద్యం సేవించొద్దు. మీరందరూ కూడా హ్యాపీగా మీ కుటుంబంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.